ఇది చాలా ఉత్తంగా జరుగుతున్న అభ్యర్థులుగా అందరూ భావిస్తా ఉన్నారు ప్రతి క్షణాల్లోనే ఏ రోజు అక్కడ ప్రారంభం దయచేసి అంతర్గడా వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం ఖాళీ చేయాలి గ్రౌండ్ ఖాళీ చేయాలండి ఫోటో తీసుకుని వచ్చేసేయండి సైవి కదండి పోటీ ఏడో జత పోటీని ప్రారంభిస్తా ఉన్నారు చదులు అరవింద్ బాబు గారు వాడు టీమ్ మొత్తంలో ప్రారంభించి రవి వేదిక ఉన్నారు రవి గారు జాగ్రత్తని రవి గారు చెడ్డ అందించాకే

గ్రామాలు జాయి దయచేసి ఆ ఎవరు ఉండద్దండి కొత్త చెత్త యజమానికి ఒక్కరికి మాత్రమే అందరి అవకాశం ఉంది మిగతా అందరూ గ్రామంలో రావాలి వెళ్ళాలండి కోర్టులో ఆ సంబంధించినటువంటి వారు గిద్దరు మాత్రం ఉన్నారు మిగిపోవాలి ఎర్ర రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొన్నపాడు నర్సరాపేట మండలం పల్నాడు జిల్లా ఎరిగేళ్ళ యజ్ఞేశ్వరి గారు కృష్ణవేణి గారు దొనేపూడి కొల్లూరు మండలం బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఒకటే రోజు మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్ పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న గతకన్నా కన్నా నాలుగు సెకండ్లు ఉమ్మందిలో ఉన్నవి రెండవ స్థానం తెలుగుదంతగా శ్రీ ఆరేటమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మార్చులు కొలుసు పార్థ సార్థ గారు నూజివేడు ఏలూరు జిల్లా వారి చేత రెడీగా ఉండాలి సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా తొమ్మిది సెకండ్లు ముందంజిలో ఉన్నవి రెండవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఐదు సెకండ్లు వెనుకంజిలో ఉన్నవి కూర్చుని తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్ పూర్తి చేయడం జరిగింది మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు ఎందుకంటే యజ్ఞేశ్వరి గారు కృష్ణవేణి గారు ఏడో సత్తి కావచ్చు మంచి పోటీ ఇస్తూ ఉత్కంఠ భరితంగా కొనసాగుతా ఉంది పోటీ పోటీ జరుగుతా ఉంది ఏదో కావచ్చి उसका नंबर फिर आ నాలుగు వేల రెండు పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకన్న ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి మూడవ స్థానంలో కొనసాగుతున్న జతకన్న పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి ఎర్రం రాజశేఖర్ గారు యశ్వంత్ గారు దొండపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా ఎరుగల యజ్ఞేశ్వరి గారు కృష్ణవేణు గారు దోనేపూడి కొల్లూరు మండలం పాపట్ల జిల్లా వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి ఆరేటమ తల్లి ఆశీస్సులతో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు పోలీసు భాగ్యశాంత్ గారు రోజు లేదు ఏలూరు జిల్లా వారి దత్త రెడీగా ఉండాలి ఇప్పుడు పైకి లేపు మొత్తం పైకి లేపు మొత్తం కింద దింపు అట్లా కాదమ్మా ఎన్ని పైకి లేదు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పదమూడు సెకండ్ పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న దాత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి మూడో స్థానంలో కొనసాగుతున్న జకన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి రావాలి దొరక రావాలండి

పద్దెనిమిది వంద స్థానంలో కొనసాగుతున్న కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందులో ఉన్నది మూడో స్థానంలో కొనసాగుతున్న దంతకన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుక ఉన్నవి రావాలి రెడీగా ఉన్నారు దగ్గర ఏడవ రౌట్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న దంతకన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి మూడవ స్థానంలో కొనసాగుతున్న దంతకన్నా కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెలిగంజిలో ఉన్నవి ఎనిమిదో జత వారు రావాలి తీసుకురావాలి త్వరగా రావాలి మీ దత్తతో ఈ రోజు ప్రదర్శనలు పూర్తి ఈ విభాగంలో మిగిలినటువంటి ఆరు జతలకు కూడా నేను ఉదయం ప్రదర్శన నిర్వహిస్తూ తదుపరి నిర్వహించేటువంటి ఆరు పండ్ల విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఆరు పండ్ల విభాగంలో ఉన్నటువంటి రైస్ సోదర్లు కూడా రేపు ఉదయం వచ్చి నమోదు చేసుకుని పోతున్నారు ఐదు నిమిషంలో ఉన్నది ఐదు నిమిషంలో ఉన్నది న్యూ కేటగిరీ విభాగానికి ఇరవై ఎనిమిది ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది

దూరాన్ని పది నిమిషము పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న దతకన్నా ఆరు సెకండ్లు వెలిసందిలో ఉన్నది నాలుగు నిమిషముల ఉన్నది నాలుగు నిమిషముల ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు పునర్ నిర్మాణ సమాచార శాఖ మార్చులు కొలసు పార్థసాహద్ గారు ఏలూరు జిల్లా వారి జంద మూడు నిమిషంలో ఉన్నది గారు సార్ చివరి సైజు టైం ఎంతండి ఒక్కొక్క జతకి లాస్ట్ లో ఒక నిమిషం ఇది అవగానే చెబుతారు ఓకే తొమ్మిదవ నుండి రెండు వేల ఏడు వందల కూర పదకొండు నిమిషముల యాభై సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది పన్నెండు రెండు నిమిషంలో ఉన్నాయి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి మరలంటికి రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి را یہ گل چھو کیت پیت چھو ہا یہ گپرا اے یہ ہا او کلام چھماون ఇరవై ఏడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది అన్నా లైక్ చేయని వారు లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయని వచ్చే సబ్స్క్రైబ్ చేయండి అన్న సమయం పూర్తయింది 뒤리 백을 긁는다 아런 아런네 꾸리꾸리 이수아 రాజశేఖర్ గారు యశ్వంత్ గారు తెల్లబాటు నర్సరాబేద్ మండలం పర్నాడు జిల్లా గారు కృష్ణవేణి గారు కొల్లూరు మండలం పాపట్ల జిల్లా మూడు అడుగుల ఏడు అంగళములు మూడు వేల మూడు అడుగుల ఏడు అంగడముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి మన ఈ పోటీల్లో ఈ రోజు నిర్వహించినటువంటి పోటీ